Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాలు 22వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. యెహోవా ఇజ్రాయేలీలను గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు, నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ చదివినటువంటి యొక్క వాక్యంలో ప్రభువు ఇజ్రాయేలుని గూర్చి మోషేకు ఇచ్చినటువంటి ఆ యొక్క కట్టడలు కానీ తీర్పుల యొక్క విషయం కానీ ప్రభు అంటున్నాడు, నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము అని ఇక్కడ రాయబడి ఉందండి. ఆలోచించండి, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము. చూడండి, మనము ధైర్యము తెచ్చుకోవాలని అలాగనే బలముగా కూడా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఏ విషయంలో ధైర్యం తెచ్చుకోవాలి, ఏ విషయంలో బలముగా ఉండాలి అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, కొంతమంది ధైర్యం తెచ్చుకుంటుంటారండి. ఎప్పుడు ధైర్యం తెచ్చుకుంటుంటారు అని అంటే, మరి కొట్లాటల విషయంలో కానీ, ఇదిగో నాకెవరు లేరు అనుకుంటున్నావా, నా వెనకాల మా వర్గం ఉంది, నా యొక్క ఆ సంతతి ఉంది అనని ఇలా మాట్లాడుతూ ఉంటారు. అంతేకాదు కానీ మరి కొంతమంది బలము తెచ్చుకుంటుంటారు. ఏ విషయంలోనంటే శరీరము యొక్క బలము, శరీర బలాన్ని కొంతమంది నమ్ముకొని ఆధారపడుతూ ఉంటారు. కండలను చూసి నమ్ముకుంటుంటారు. కానీ దేవుని వాక్యం ఈ రెండింటిని గురించి చెప్పట్లేదు. కానీ ధైర్యము తెచ్చుకోమని ఎందుకు చెప్తుందనంటే, నా దేవుని బిడ్డలారా, దేవుని పని జరిగించటానికి మొట్టమొదట మనకు ధైర్యం కావాలి. హల్లెలూయా. దేవుని పని జరిగించటానికి మనకు ధైర్యము కావాలి. దుష్టుని ఎదిరించటానికి మనము బలము కావాలి. చూడండి, గొల్యాతు బలమైన వాడు.
ఏ విషయంలో బలమైన వాడు అంటే శరీరములో బలమైన వాడు. కానీ నా దేవుని బిడ్డలారా, మరి దావీదు ఆత్మలో బలమైన వాడు, శరీరములో బలహీనుడు అయినప్పటికీ కూడా నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనించినప్పుడు శరీర బలము ముందు ఆత్మ బలమే నా దేవుని బిడ్డలారా విజయం పొందింది. దేవునికి మహిమ కలుగును గాక. శరీర బలము ఇదిగో అణగుత్రొక్కబడింది, ఆత్మ బలము విజయాన్ని పొందుకుంది. ఈరోజు దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. దుష్టుని ఎదిరించాలంటే, ఇదిగో వాడి యొక్క క్రియలను నువ్వు గద్దించాలంటే, వాడి కుయుక్తులను నువ్వు ఇదిగో తెలుసుకొని వాటి యొక్క క్రియలను మట్టుగలపాలంటే నువ్వు బలం తెచ్చుకోవాలి, ఆత్మీయతలో బలం తెచ్చుకోవాలి, ప్రార్థన జీవితంలో నువ్వు బలవంతుడుగా బలవంతురాలుగా మారాలి. అప్పుడే నీవు ఈ పనిని జరిగించగలవు. కనుక ఈరోజున నా దేవుని బిడ్డలారా, మనము ఆత్మలో ధైర్యము కలిగి, దేవుని పని యందు ధైర్యము కలిగి, పిరికి వారము కాకుండా దేవుని పని చేయటానికి ముందుండి అలాగుననే అపవాదిని దుష్టుని ఎదిరించగలిగినటువంటి ఆత్మ బలమును ప్రభు దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రములయ్యా. ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రములు. నా ప్రభా, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుమని నాయన మీరు సెలవిచ్చారు. నిజమే నా ప్రభా, ఇదిగో మాకు కావలసినటువంటి ఆత్మీయ బలము, ఆత్మీయ ధైర్యమును నాయన మీరు దయచేసి నా దేవా, ఇదిగో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారిని నైనా అయ్యా ఆ రీతిగా నా తండ్రి మీరు బలపరచమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.